హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే recipe all in one healthy recipe అండి. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేస్ట్ చేసిన ఓ లడ్డు. డయట్ ఫుడ్గా అయినా, జుట్టు రాలు సమస్యలకైనా, ఎముకల బలానికైనా, ఇలా ఎన్ని సమస్యలకైనా సరే ఈ ఒక్క లడ్డు తింటే చాలండి, పర్ఫెక్ట్ ఫుడ్ అవుతుంది మన బాడీకి మొత్తానికి. రోజు మొత్తంలో ఏమీ తిన్నప్పుడు, ఉపవాసాలు ఉన్న టైంలోని ఇలా ఒక్క లడ్డూని తినండి చాలు, మొత్తం బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ అన్నిటినీ అందిస్తుంది ఈ లడ్డు. హెల్దీ రెసిపీ కదా, టేస్ట్ ఉండదు అనుకోకండి, సూపర్గా ఉంటుంది దీని టేస్ట్ కూడాను. ఈ లడ్డూలో అయితే ఏమేమి డ్రై ఫ్రూట్స్ వేస్ట్ చేశానో చూసేద్దామండి. ఇప్పుడైతే ముందుగా అయితే వాల్నట్స్ అంటే తెలుసు కదండి, చూడ్డానికి మనిషి మెదడు టైప్లో ఉంటుంది. అది ఒక కప్పు తీసుకున్నాను. ఇలా ముక్కలుగా విరిచి తీసుకోండి, వేయించుకునేటప్పుడు బాగుంటుంది. ఆ తర్వాత ఎండు ద్రాక్ష అండి, కిస్మిస్ కాదు ఇవి, ఎండు ద్రాక్ష. ఎండు ద్రాక్ష తీసుకోండి ఒక కప్పు. మీరు కావాలనుకుంటే కిస్మిస్ కూడా తీసుకోవచ్చు, ఎండు ద్రాక్ష అయితే ఇంకా హెల్త్కి మంచిది. ఆ తర్వాత పల్లీలు, ఇలా పల్లీలను కూడా ఒక కప్పు తీసుకోండి. ఆ తర్వాత పిస్తా పప్పు. పిస్తా పప్పు అయితే నేను ఇలా వేయించినవి తీసుకున్నానండి, మీరు కావాలంటే మామూలు కూడా తీసుకోవచ్చు, అవి కూడా ఒక కప్పు తీసుకోండి. నెక్స్ట్ అయితే బాదం పప్పు. బాదం పప్పు కూడా ఒక కప్పు తీసుకోండి. ఆ తర్వాత తెల్ల నువ్వులండి. తెల్ల నువ్వుల్ని ఇలా శుభ్రంగా రాళ్ళు అవి ఏమన్నా ఉంటే చూసుకుని అది కూడా ఒక కప్ అయితే తీసుకోండి. మాకైతే ఇంట్లో చేసింది మూల శుభ్రంగానే ఉంటుంది, బయట నుంచి తెస్తే మాత్రం రాళ్ళు అవి ఏమన్నా ఉంటే శుభ్రంగా చేసుకుని అప్పుడు తీసుకోండి. తర్వాత ఇదైతే ఎండు ఖర్జూరం అండి. ఎండు ఖర్జూరంలో మధ్యలో ఉన్న సీడ్ తీసేసుకుని ఇలా అయితే ఒక కప్ తీసుకోవాలి. ఎండు ఖర్జూరం అయితే మనకి ఎముకల బలానికి అయితే చాలా మంచిదండి. ఆ తర్వాత ఇవైతే సన్ఫ్లవర్ సీడ్స్ అనుకుంటా, సన్ఫ్లవర్ సీడ్సే. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఒక కప్ తీసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు జీడిపప్పు, ఆ తర్వాత ఒక కప్పు చియా సీడ్స్. ఇవైతే చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది అయితే యూజ్ చేస్తూ ఉంటారు కూడా. ఇవి చియా సీడ్స్ అండి. ఆ తర్వాత ఇవైతే నాకు కొంచెం డౌట్గా ఉందండి, పుచ్చకాయ గింజల దోసపప్ప అని. వీటి పేరు తెలిస్తే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. వీటిని తెప్పించి చాలా రోజులైందండి, మర్చిపోయాను పేరు అయితేను. ఇవైతే బీన్స్ తెలిసిందే కదా, ఈ బీన్స్ చాలామంది తెలిసిందే కదండి. బీన్స్ కూడా ఒక కప్ తీసుకోండి. ఆ తర్వాత పంప్కిన్ సీడ్స్, ఇవి పంప్కిన్ సీడ్స్ కూడా ఒక కప్ తీసుకోండి. 100 గ్రామ్స్ చొప్పున తీసుకోండి. లేకపోతే ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా ఒక కప్ తీసుకోండి. ఇదేంటో తెలుసా అండి మీకు? చాలా మందికి అయితే తెలిసే ఉంటుంది. ఇదేంటో తెలియకపోతే చెప్తాను వినండి. ఇదైతే పాత బెల్లం అంటారు మా సైడ్ అయితే, మీ సైడ్ అయితే ఏమంటారో నాకు తెలీదు. వీటిలన్నిటి గురించి ఎందుకు చెప్తున్నానంటే మీరైతే నోట్ చేసుకుంటారని వీటి పేర్లతో సహా చెప్తున్నాను. నోట్ చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేయండి. మంచి హెల్దీ రెసిపీ ఇదైతే. ఇలా అన్నిటిని కూడా ఒక్క నిమిషం పాటు కొద్దిగా వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం ఉండదు. ఇంట్లో ఉన్న తేమ శాతం అంతా పోయి కొద్దిగా కలర్ కొంచెం మారితే సరిపోతుంది. అలా ఒక్క నిమిషం పాటు అన్నీ కూడా వేయించుకోండి, విడివిడిగా వేయించుకోండి, మీకు బాగా వేగుతాయి.
నేను చేసిన పొరపాటే మీరు చేయకండి అని చెప్పి థంబ్‌నెయిల్‌లో పెట్టాను కదండి. ఎందుకంటే ఈ మధ్య మా అమ్మ హెయిర్ పూర్తిగా ఊడిపోయిందండి. ఎందుకంటే కరోనా సమయంలో హెడేక్ వచ్చి ఫుల్గా మొత్తం ఊడిపోయింది. ఆ టైంలో అయితే నేను వాడందంటూ లేదు. కరివేపాకు నుంచి గుంట కలవరవాకు వరకు మొత్తం షాంపూస్ అన్నీ వాడాను. కానీ ఎక్కడా ఫలితం లేకపోయింది. ప్రతి ఒక్కరూ అయితే అమ్మాయికి జుట్టే అందం, ఎక్కడైనా చూపించు చూపించు అని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటే హాస్పిటల్ కూడా తీసుకెళ్ళి చూపించాను. ఆ టెస్ట్ ఈ టెస్ట్ అవన్నీ చేయించేసేసి 9 మంత్స్ కోర్స్ అయితే వాడమన్నారు. కోర్స్ అయితే మొత్తం వాడిన తర్వాత మనకి లైట్గా బేబీ హెయిర్ అయితే వచ్చింది కానండి, ఎంత హెయిర్ వచ్చినా ఊడిన జుట్టు కంటే ఎక్కువేమీ రాలేదు. అన్ని ప్రయత్నాలు అయిన తర్వాత లాస్ట్కి అయితే నాకు ఒకటే అర్థమైందండి. మనం మందులు మింగడం, తలకేదో పైపోతల మీద రాసేయడం ఇవేమీ కాదు. మన ఆరోగ్యకరమైన ఫుడ్ తిని ఆరోగ్యకరమైన జీవితం గడిపితేనే మనకి అంతా బాగుంటుందని నాకు అప్పుడు అర్థమైంది. ఈ విషయంలో అయితే నా సజెషన్ ఏమిటంటే, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని ఆ షాంపూ ఈ షాంపూ వాడేసి ఆ ఆకు అలమా పూసేసి మన సొంత ప్రయత్నాలు అయితే చేయొద్దండి. ఎందుకంటే మన పిల్లల హెయిర్కి ఏది బాగా సూట్ అవుతుందో మనకి తెలియదు కదా. ట్రై చేసి చూద్దాం అనుకునే లోపల జరగాల్సిందంతా జరిగిపోతుంది. మన స్కిన్ మనకి ఎలా ఒక్కొక్కరికి ఒక్కొక్క టైపు ఉంటుందో అలాగే మన హెయిర్ కూడా అలాగే ఉంటుందండి. దానికి ఏది సూట్ అవుతుందో మనకు తెలియదు. తెలిసే లోపల మనకి జుట్టు రాలుట సమస్య అంతా కూడా ఎక్కువైపోతుంది. ఎవరో ఏదో చెప్పారని మనం అస్సలు మారొద్దండి. మన పిల్లలకి ఏది మంచిదో మనకి బాగా తెలుస్తుంది. ఈ విషయం అనే కాదు, ఏ విషయంలో అయినా అలా కేర్ తీసుకుంటే మంచిది. ఇలా జుట్టు రాలు సమస్యలకైతే ఇలా హెల్దీ ఫుడ్స్ తింటూ మంచి ఆరోగ్యకరమైన జీవితం గడిపితే మాత్రం తప్పకుండా ఫలితం ఉంటుంది. నేను తర్వాత చేసిందంటే ఇదేనండి. అప్పటి నుంచి లడ్డూలు చేయడం అయితే ఆపలేదు. రోజుకొక లడ్డూ తింటుంది, తర్వాత వాటర్ ఎక్కువ తాగుతుంది. స్వచ్ఛమైన ఫ్రెష్ కొబ్బరి నూనె, కుంకుడుగాయ మాత్రమే వాడి 2 సార్లు అయితే, వారానికి 2 సార్లు అయితే హెడ్ బాత్ చేస్తుంది. ఇప్పటికీ చాలా వరకు తగ్గిందండి జుట్టు రాలు సమస్య అయితే. జుట్టు రాలుడు సమస్యకే కాదండి, మీరు డైట్ చేస్తున్న వాళ్ళైతే ఈవినింగ్ టైంలో మొత్తానికి ఏమీ తినకుండా ఉంటారు చూడండి, వాళ్ళైతే ఈ ఒక్క లడ్డు తిని కొద్దిగా పెరుగునైతే తాగండి. పలుచగా చేసిన పెరుగునైతే తాగండి. మీకు ఉదయానికి అసలు ఆకలి వేస్తుందన్న ఫీలింగే ఉండదు. అంతేకాదండి, మన లేడీస్కి ఎప్పుడైనా అలసటగా అనిపించి ఏమీ చేయాలనిపించినప్పుడు ఇలా ఒక లడ్డు తిని ఒక బాగా వాటర్ అయితే తాగండి. తాగిన తర్వాత మనకి ఫ్రెష్ ఫీల్ వస్తుంది. ఆడపిల్లలకైతే డేట్స్ సమయంలో ఈ లడ్డు పెట్టండి. వాళ్ళకి ఆ డేట్ సమయంలో ఏమన్నా సమస్యలు ఉంటే త్వరగా తగ్గిపోతాయి. ఒకప్పుడైతే 60 పైబడిన వారికైతే వచ్చే సమస్యలన్నీ కూడా ఇప్పుడు మనకి 30 పైబడితేనే వచ్చేస్తున్నాయి కదా. ఎముకల బలం అయితే ఇప్పుడు పిల్లల్లో కూడా ఉండట్లేదండి, అంత అలా ఉంటున్నారు. అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి హెల్దీ రెసిపీ అయినా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి చేసిన లడ్డు కాబట్టి ఈ లడ్డును ఒక్కటి పెట్టండి, రోజుకొకటి.
ఎముకలు దృఢంగా అయ్యి ఎముకల బలానికి కూడా ఈ లడ్డు ఎంతో ఉపయోగపడుతుందండి. అంతా బాగానే చెప్తున్నావు కానీ ఇవన్నీ కూడా ఇంత ఖర్చు పెట్టి కొని చేసుకుని తినాలా అని అనుకోకండి. మనం ఏదైనా సమస్య వస్తే హాస్పిటల్ వెంట వేలకు వేలు పోస్తున్నాం కదా, అలా పోయకుండానే ముందు జాగ్రత్తగా ఇలా హెల్దీ ఫుడ్స్ తింటే మనకి హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఇన్ కేస్ మీరు ఇన్ని రకాలతో అయినా చేసుకోకపోయినా ఇందులో కొన్ని రకాలతో అయినా చేసుకుని తినండి. ఇలా వేయించుకునే లోపల అయితే చాలా విషయాలు అయితే చెప్పాను కదండి. నా అనుభవాన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. I guess మీకు బోర్ కొట్టలేదు అనుకుంటున్నాను. ఇలా అన్నీ వేయించేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను చిన్న పొరపాటు చేశానండి. ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం కలుపుకోకూడదు అందులోని. నేను ముందే కలిపేశాను మర్చిపోయి. ఈ సీడ్స్ అన్నీ కూడా కలిపి గ్రైండ్ చేసేసుకోవచ్చండి. ఎండు ఖర్జూరం, ఎండు ద్రాక్ష మాత్రం విడివిడిగా గ్రైండ్ చేసుకోండి. వీటితో కలిపి అయితే గ్రైండ్ చేయకండి, ఆ రెండు మాత్రం విడివిడిగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పాత బెల్లాన్ని కూడా విడిగా గ్రైండ్ చేసుకోవాలి. సారీ, పాత బెల్లం కూడా మిక్సీలో గ్రైండ్ అవ్వదండి. అలా అని కత్తిపీటతో కానీ చాకుతో కూడా మీరు చెక్కలేరు. మీ దగ్గర రోలు ఉంటే అందులో అయితే మెత్తగా దంచేసుకోండి, లేకపోతే మీకు అప్పడాల కర్ర సహాయంతో కూడా దంచేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్ని దినుసుల్ని బరక పౌడర్లా చేసుకోండి. ఆ తర్వాత ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం ఇలా పాత బెల్లాన్ని కూడా పౌడర్లా చేసేసుకోండి. నేనైతే ఈ పౌడర్ మొత్తాన్ని కలుపుకుని సగం పిండిని ఇలా ఎయిర్ టైట్గా ఉన్న డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మిగతా పిండిలో అయితే మనకు కావాల్సినంత నెయ్యి వేసుకుని ఉండల్లా చుట్టుకోవాలండి. ఇలా పిండి మొత్తాన్ని ఇలా వెడల్పాటి పళ్ళెంలో వేసుకుని మీకు కావాల్సినంత నెయ్యి వేసుకోండి. ఉండ చుట్టే విధంగా నెయ్యి సరిపడా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని లడ్డూల్లా చేసేసుకోవడమే ఇలాగా. ఓ నాయన, మేము ఎంత ప్రాసెస్ అయితే చేయలేము అనుకున్న వాళ్ళైతే మాత్రం ఈ గింజలన్నీ ముందు చూపించాను కదండి, ఇవన్నిటిని కూడా వేయించి ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి. అలా వేయించి పెట్టుకున్న గింజల్ని రాత్రి పూట 2 స్పూన్లు వాటర్లో నానబెట్టుకోండి. వాటర్లో నానబెట్టుకుని మర్నాటి ఉదయం మొత్తం స్మూతీలా చేసుకోండి. స్మూతీ ఐడియా ఉండే ఉంటుంది మీకు. ఆ విధంగా చేసుకుని కూడా హెల్తీగా మీరు తాగొచ్చు. ఆ స్మూతీలోనే ఇంకా ఫ్రూట్స్ ముక్కలు అవి యాడ్ చేసుకుంటే ఇంకా హెల్త్కి చాలా మంచిది. చూసారు కదండి, ఇలా చిన్న చిన్న ఉండల్లా చుట్టేసుకుని రోజుకు ఒక ఉండ చొప్పున మీకు ఏ టైంలో కావాలితే ఆ టైంలో తినండి, హెల్తీగా ఉండండి. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.